ಹಾಯ್ ಗಾಯ್ಸ್ ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್ ಹೆಂಚಾರ ನಾನು ಮಸ್ತ್ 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 ತುಪ್ಪೆ ಮತ್ತೆ ಕಾಣದ ಬೇಲೆ ಪೂರ ನಮಗೆಪ್ಪತ್ತು ಬಾಳೆಹಣ್ಣು ಜಪಾತು ಬತ್ತೆ ನನ್ನ ಕುಂಟಾರ ಚೂರು ಕಣಕದ ಬೇಲೆ ಉಂಡು ಅಂಚ ಅವನ್ಪುಡ್ ಅಂದ್ರಲ್ಲ ನಪ್ಪ ಗಿದಾಡ್ತೀವಿ ಆಲ್ರೆಡಿ ಕಣಕದ ಬೇಲೆ ತೋ ಜೊತೆ ತೋಲೆ ಕಣಕ ಕಡ್ಕೊಂಡು మరియాళ కణక ఆవిడ తి కణ మల్తా ఆల్రెడీ ఆణి పూర అట్టి కట్టు ఇత ఇ తోరత కణక అంచడీ కట్ మనపు ఈ వేరే ఆపుచ్చి కణకిజ్జి స్వల్పంకల బాడీకి మల్త్ కొంత కాసు కొడుతు వర్షాలు అంచినీ నా ఇంధన మా నా ఇంధన మాత్రం పూల కణిక పూల జనకులు దిక్కు జా കൊണ്ട മധിക്കാണ്ട് ആ കൂടെ കൊയ്യുന്നില്ലേ അതിൻ്റെ പല്ലി ബാലി ഗീഡിന് ചെപ്പേ അതിന്റെ പള്ളി ആയിനെടുത്ത് ബുക്ക് ആയില്ല വല്ല വേലക്കൂല ರೈಸ್ ರೈಸ್ ಬಾಳೆ ಹಾಕಿ ಆಯ್ಕೆ ಪೇಜಿ ಮಲ್ತಿತ್ತು ಒಣಸುಕೊರೋಗಿದೆ ಏನು ಬಾಳೆ ಮಧ್ಯಾಹ್ನದ್ದು ಒಣಸಲ್ಲ ಒಣಸು ಕೊಟ್ಟಿಗೆ ಕ್ಯಾರೆಟ್ಲ ಬಟಾಟ್ಲೆ ಬಿಟ್ಟು ಬತ್ತು ಮಿಕ್ಸ್ ಮಲ್ತು ಕೊಟ್ಕೊಳ ಆಯ್ಕೆ ನೀವು ಏನು ಮನೆಗೆ ಆಯ್ತು ಮನೆಗೆ ಕೊರಿಯಾರ ಗೊತ್ತಿತ್ತು ಇನ್ನು ಕಮೆಂಟ್ಸ್ ಮಾಡ್ತೀವಿ పుచ్చు సౌకర్య నరమణిగుండ చొలి మట గ ప్లేట్ పేరు బర్త ఇత అంగ్ డ్యాన్స్ ఆరా పుచ్చేకి മകെല്ലൂർ ഉണ്ടി പദ്ധതി బాల్య ఒంసూ జేసి బేలే అందుకలే మరణి కిరేదిత్త అండ్ జా ఇంట్ మేను అయ్యి అవు ఫుల్ గుండి ఆపే సైడ్ ఆపే సైడ్లో ఫుల్ మణ్ణు పౌడ్గా కొయ్యల పౌజ్ మనలో భర్స బా రింగి ఫుల్ ముచ్చు అంచు అప్పు అప్ప ఇద్దే రోబుటో ఇత అగ్లి బి నంక ఇక్కడ బర్ఫేరు అంత్రి రెడ్ ము దిన బే బర్ బట్ బి అంచా ఇని బతీ రి అంచే ఖజ్ పుదాల్లో అంచా ఆట పోతీ రి అంచే పూర అప్పని తోడు దా బండి రెడ్డు బండి వంజీ బేజ్ న్యాయం బట్ ఒ జన అక్క తు అంప ఇల్ వ్యవస్థలుపు దిప్పని ఏమీ మూడు బతునా నన్ను హస్బెండ్ ఇలాడే పో హస్బెండ్ కరళ అంచు బేజారే పోడు అత దిక్కు అంచ స్కూటి బైక్ వ్యవస్థలు పురాజ్జు ఇంట్లోకి అంచెప్పుడు ఎప్పుడు బట్ అవు ఏ ట్రై మాత్ర ఇంట్లోకి కాస్త బట్ నమ్మ నీరు వ్యవస్థే ನಮ್ಮ ನೆಗ್ಲೆಟ್ ಮಾಡ್ಪಿರಲ್ಲತ್ತ ಐಕ್ ಬಡತ್ತ ಬೈಕಿ ಮಾ ಸ್ಕೂಟಿ ತಗೊಂಡು ಇಟ್ಕೊಳ್ಳಿ ಬಟ್ ನೀರಿದ್ದೇನೆ ನಮ್ಮ ಇಂಚಲ ಪೂಜಿ ಅಂಚಿ ಐಕ್ಕ ಬಿಡತ್ತೆಂಕಳ ಬ್ಯಾಂಕ್ ಇಟ್ಟು ಕೂಡ ಲೋನ್ ಇರ್ತದ ಬ್ಯಾಂಕ್ ಇಡ್ತು ಬಣ್ಪೇ ಸ್ವಾರಿ ಬ್ಯಾಂಕ್ ಇರ್ತೆ ಲೋನು ಅಕ್ಕನ ಬಂಗಾರ ಪುರ ಇಡ್ತಾನೆ ಅಕ್ಕನ ಅಕ್ಕನ ಬಾಲ್ಯದ ಬಂಗಾರ ಪುರ ದೀಡ್ತು ಒಂದು ಲಕ್ಷ ಸಾಲ ಮಂತ್ ಬರ್ತಾನೆ ಅನ್ಕೊಳ್ಳ ಅಂಚ ಆಲ್ರೆಡಿ ರಿಂಗಿಗೆ ಐವತ್ತು ಸಾವಿರ ಮುಗಿಂಡು ಅಂಚ ಅವು ರಿಂಗ ಮುಚ್ಚಿದ್ರ ನೀರು ಪೂರಪ್ಪ ಪಿದ ಇಡ್ತು ಬರ್ಸ ಬಣ್ಣ ಪೂರ ನೀರು ಪೂರ ಬತ್ತ ಕಣಕ್ತಾವಂಚ ಓಡಾ ತಿಂಕಳ ಐನು ಉಂಟ ರಿಂಗ್ದು ನನ್ಗೆ ಪಾಡಂತೀರ ದಡ್ಡ ರಿಂಗ್ನ ಬೇಲೆ ಅವಂಡು ತೋಜ ತೋಜ డే ఫుల్ పొయ్యేలా మండల పాడోడు నీరు తొలి రింగు చుట్టూనా ఆ రింగు తాడే ముట్ట ఇది ఫుల్ పాడోడు జేసీబీ బేళ మళ్ళీ తోలేదు రోడ్ మళ్ళీ తొందర ఉల్లేదు అవి సుదే బ్లాక్ అంట మళ్ళె బంగ మాతిరేగ్లా పెట్ట రోడ్తో సైడు సుదీత సైడ్ పూర కిరక్లు బుర

డైలీ ఊడే ముట్ట తువారీరు ఫుల్ ఖాళీ మా అంత నీరు బరు వర్తీ వర్తీవు గైస్ ఏత వీడిో ఇ ముగ్పవే వీడియో తూలే గైస్ కమెంట్స్ మార్పి ದಾಯಿತ ಮತ್ತೆ ಚೇಂಜಸ್ ಆಗೋಂದು ಪಡ್ಲೇ ಖಂಡಿತ ಚೇಂಜಸ್ ಮನ್ಪೆ ಎಂಕ ವೀಡಿಯೋಸ್ ಗೊತ್ತಿಜಿ ಮಾನ್ಪೇ ರಾಂಡ ಟ್ರೈ ಮಾತಾ ವೀಡಿಯೋ ತೂತು ಅಂಡ್ ಇಂಜು ಮಾನ್ಪು ಕಾಂತ ಇಂಜಿಷ್ಟೇ ಮಾಲ್ ತಂದೆ ಪ್ಲೀಸ್ ಎಂಕ್ ಸಪೋರ್ಟ್ ಕೊರ್ಲೆ ಚೇಂಜಸ್ ಮನ್ಪಿತ್ತು ಖಂಡಿತ ಪರ್ಲೆ ಅಪ್ಪ ಎಂಗೆ ಹೋಪ್ಸ್ ಹೆಂಚ ಚೇಂಜಸ್ ಎಂಕ್ಲೆ ಧೈರ್ಯ ಬರ್ಕೊಂಡೆ ಸೊ ಪ್ಲೀಸ್ ಫ್ರೆಂಡ್ ಮುಖ ಕಮೆಂಟ್ಸ್ ಮಾಡ್ಬೇಕು ಹೆಂಚೆಲ್ಲ ಕಮೆಂಟ್ಸ್ ನೆಗೆಟಿವ್ ಪಾಸಿಟಿವ್ ಕಮೆಂಟ್ಸ್ ಇತ್ತಲ್ಲ ಎಂಕ್ ಓಕೆ ಏನು ಚೇಂಜಸ್ ಮಾಡ್ತೋಣ ప్లీజ్ దాయపడ్డ ఆయన డైలీ వీడియో అప్లోడ్ మాన్తోంది పెంచాండ్ల ఎంచాండ్లే డైలీ రొటీన్ జోక్లు ఎంచెప్పినా జోకులట్టుగా సమయకాల ఇప్పుడున బుక్ ఇల్లు బేలే గుర్తిప్పు ప్లీజ్ ఆయన అప్లోడ్ మానిపి ఇంక సపోర్ట్ కొరలే మస్తు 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 ఖుషి అప్పుడు ఇంకా సపోర్ట్ కొండ ఓకే బాయ్ బాయ్ థ్యాంక్ ఫర్ వాచింగ్